Sir నమస్కారం అండి.
నమస్తే నమస్తే.
NTR సినీ వజ్రోత్సవం సందర్భంగా మిమ్మల్ని కనీసం ఈ సందర్భంగానే మిమ్మల్ని కలవడం, మీతో ఒక మంచి కాన్వర్జేషన్ చేయడం ఒక జర్నలిస్ట్గా అదృష్టంగా భావిస్తున్నాను.
ఏం పర్వాలేదు, ఎప్పటి నుంచో నువ్వు అడుగుతున్నావు.
అవును సార్,
పర్టికులర్గా ఈ సందర్భంగా అందులో NTR గురించి, యుగ పురుషుడు అంటే నిజంగా ఆయనే. ఆయన గురించి ఇంటర్వ్యూ అంటే ఇక ఎంత చెప్పినా చాలదనమాట.
Correct sir. కానీ మీ ఫస్ట్ సినిమా అప్పుడు మీకు ఎంత సార్ వయసు అప్పుడు? రామారావు గారిని మీరు మొట్టమొదటిసారిగా ఎప్పుడు కలిశారు? ఆ రోజు ఒక్కసారి గుర్తు తెచ్చుకుందాను సార్.
కరెక్ట్గా చెప్పాలంటే నీ నీ ప్రశ్నకు నేను వేరే విధంగా సమాధానం చెప్తాను.
సార్
నేను సినిమాలో ఒక వద్దాం అనుకున్నప్పుడు అసిస్టెంట్ డైరెక్టర్గా నా జీవితం, నా సినీ ప్రయాణం ఫస్ట్ పాండవవనవాసంలో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు భీముడి వేషంలో మనోజవం మారుతుతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం అనే పాటతో ఫస్ట్ క్లాప్ కొట్టాను నేను, ఆయన మీద కొట్టాను.
సార్ Pandava Vanavasam. Yes sir.
ఆ రోజు ఆయన మీద కొట్టిన క్లాప్ ఆయనతో నేను తీసిన పిక్చర్లకి ఇన్ని కోట్ల మంది క్లాప్స్ కొడతారని ఊహించలే అసలు.
అద్భుతం.
సో పాండవవనవాసంలో ఆయనతో జర్నీ అప్పుడు కామేశ్వరరావు డైరెక్టరు, అంటే నాన్నగారు గురించి రామారావు తెలుసు, వాళ్ళంతా ప్రకాశ్రావు అబ్బాయి అనే విషయం. కామేశ్వరరావుని గురువు గారు అనేవాడు. షార్ట్ అయిన తర్వాత ఏం గురువు గురుగారు ఓకేనా అంటే ఓకే ఓకే నన్ను మరి ఎందుకునేవారు, ఏం బుట్టగురు ఏ మీకు అంటే నాకు అసలు నన్ను అడగటం ఏంటి, అసలు నేనే క్లాప్ సరదాగా.
<laughs>
ఆయన ఏంటంటే పరిచయం ఒకటేను, నేను యాక్టివ్గా ఉండేవాడిని అమ్మ, బాగా బాగా యాక్టివ్గా ఉండేవాడిని.
అదే సార్.
అప్పుడు ఇప్పుడులాగా ఏడెనిమిది మంది అసిస్టెంట్ డైరెక్టర్స్ కానీ పది మంది కాదు, ఒక అసోసియేట్ నేను అంతే. అసిస్టెంట్ డైరెక్టర్గా చేసిన తర్వాత పదేళ్ళు డిఫరెంట్ పిక్చర్స్ చేసి చేసిన తర్వాత తహసీల్దార్ అమ్మాయిని ఒక పిక్చరు నాన్నగారి డైరెక్షన్లో అసిస్టెంట్గా చేశాను. ఆ ప్రొడ్యూసర్స్ నా నేను చేసే విధానం, వర్క్ చేసే విధానం అవన్నీ గమనించి రామారావు గారిని డేట్స్ అడిగారు. నెక్కంటి సత్యనారాయణ గారు, సూర్యనారాయణ గారు అని ఇద్దరు అడిగితే తప్పకుండా చేద్దాం బ్రదర్, డైరెక్టర్ ఎవరు అనుకుంటున్నారంటే ఇట్లా రాఘవేంద్రరావు అనుకున్నా. అప్పుడు రెండు సినిమాలు అయినాయి, జ్యోతిను బాబు రాజా ఏదో రెండు మూడు సినిమాలు ఓకే అన్నారంట.
సార్.
నాకు తెలియదు. నాకు వచ్చి ఆయన చెప్తే, ప్రొడ్యూసర్ చెప్తే, అయ్యి బాబాయ్ నన్ను ఓకే అసలు ఊహించరు, అసలు కల్లో కూడా రామారావు అప్పుడే బడ్డింగ్ డైరెక్టర్కి అవకాశం ఇస్తారని ఊహించలేదు. ఇక అంతే, ఇక ఆయన్ని కలవటం, ఆయన పాదాలకు నమస్కారం చేసి ఈ అవకాశాన్ని నేను మీరు మెచ్చుకునే విధంగా తీయటానికి వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్.
మంచి ఐడియా రావాలని అని మొదలైంది.
సార్. <chuckles> కానీ మీ adavi ramudu మీ ఫస్ట్ పిక్చరా సార్ మీ డైరెక్షన్లో ఆయన కదండి
ఫస్ట్ పిక్చరు. ఒక్క మాటలో ఆయన గురించి చెప్పాలంటే ఆయన్ని అంటానికి వీల్లేదు, ఎప్పుడు అన్నా ఆ మహానుభావుడు గురించి చెప్పాలంటే ఇవాళ నా సినీ జీవితానికి బంగారు బాట వేసిన యుగపురుషుడు ఆయన.
సార్? అవును సార్.
ఆయనతో చేసిన పిక్చర్లకి నాకు వచ్చిన అప్లాస్కి, రామారావుతో తీనే అంత హిట్లు తీస్తే ఇక మా ఇక స్టార్ డైరెక్టర్ అయిపోయినట్టే.
అవును.
అక్కడి నుంచి ఇక అందరు ఆర్టిస్టులతో.
<laughs> Yes sir.
And
ఒకటా రెండా సార్, పన్నెండు సూపర్ హిట్ సినిమాలు మీరు తీసినవి.
అండ్ గొప్ప విషయం ఏంటంటే రెండు గంటల కథ చెప్పవసరం ఆయనకి, ఇరవై నిమిషాలు చెప్తే చాలు.
కట్టే కొట్టే తెచ్చేలాగా.
ఇరవై నిమిషాలు మీ క్యారెక్టర్ ఇదండి, రెండు మూడు సీన్స్ ఈ టైపు ఇది చెప్తే ఓకే బ్రదర్ అర్థమైంది మొదలు పెట్టండి అంతే. అంటే కాన్ఫిడెన్స్ అనే డైరెక్టర్. నాకేంటి ఆయనే ఒక గొప్ప డైరెక్టరు.
అవును సార్.
సీతారామ కళ్యాణం ఇవన్నీ చూస్తే నాకు అసలు మర్చిపోయిందనమాట. సో అప్పుడు ఏం చేశానంటమ్మా, ఈ ఛాన్స్ మనం వదులుకోకూడదు, ఎట్టి పరిస్థితుల్లో హిట్ కొట్టాలి, మామూలు హిట్ కొట్టకూడదు అని ఆయన తీసిన అంతకుముందు చేసిన పిక్చర్ చూసినా కూడా మళ్ళీ కొన్ని చూశాను. రామారావుకి ఏంటంటే అప్పుడు సాంగ్స్కి నా నాగేశ్వరరావు బాగా, అది కాకుండా రామారావు కనపడితే అప్పటి వరకు పూలు చల్లటం, దేవుడు పాత్ర వేసినప్పుడు హారతలు ఇవ్వటం జరిగాయమ్మా.
అవును.
ఆయన కనపడితేనే పూలు చల్లుతున్నారు, హారతలు ఇస్తున్నారు, నేను ఏం చేయాలి?
ఓ
కనపడితేనే నడిచొస్తేనే ఇట్లా చేసినప్పుడు ఏనుగు మీద వస్తే ఇంకేం చేస్తారని ఆలోచన వచ్చింది.
<chuckles> మామూలు విషయం కాదు సార్.
గజారోహణం అంటే ఏ ఆ ఐడియా వచ్చి ఏనుగు మీద రావాలంటే ఫారెస్ట్లో ఉండాలి, ఫారెస్ట్లో ఉన్న ఉండాలంటే టార్జాన్ తప్ప ఆ రోజుల్లో టార్జాన్ అవి వచ్చాయి కదా, అది అది సూట్ అవ్వదు ఆయన.
అవును సార్.
అందుకనే అట్లా అట్లా ఫ్రేమ్ చేసామమ్మా. ఎందుకంటే ఫారెస్ట్లో జనరల్గా జరిగేటి ఈ గం గంధపు చెక్కలు కానీ ఏనుగు దంతాలు కానీ ఇవన్నీ
adavi ramudu సినిమాకండి? ఓకే. ఆహాహా.
విలన్స్కి తెలి తెలియకుండా ముందు మామూలు వ్యక్తిగా వచ్చి ఇంటర్వల్ పాయింట్లో ఆయన ఆఫీసర్ అని చెప్పాలని ఐడియా వచ్చింది. ఆ ఐడియా రావటం అంటే వెంటనే గొల్లపూడి మారుతిరావుని ఐడియా ఇదని చెప్పి ఆయన కూర్చోబెట్టి కొంత కొంతవరకు ఆయనతో చేసాం. తర్వాత జంధ్యాల గారిని కూడా ఇన్వాల్వ్ చేసి జంధ్యాల డైలాగ్స్ అనమాట.
కానీ ఆయనకి అంబారీ ఎక్కడానికి డిస్కంఫర్ట్ కానీ లేకపోతే భయపడడం ఇవేం లేవా సార్?
గొప్ప విషయం ఏంటంటే అమ్మా, ఆయన కుటుంబ పరంగా మటుకు చాలా పిల్లల్ని కానీ మిస్సెస్ని కానీ ఎంతో గౌరవం ఏమండి అయినా పిలుస్తారనమాట.
ఎవరినైనా సరే.
ఎప్పుడూ అవుట్డోర్కి వెళ్ళలేదు ఆయన లైఫ్లో.
హ్మ్.
మ్యాక్సిమం మద్రాస్ చుట్టుపక్కల గిండి ఫారెస్ట్ అని ఉండేది. ఈ ఫోక్లోర్ సినిమాలకి ఏమన్నా అడవిలో షాట్లు తీయాలన్నా కూడా అంతే, ఇల్లు ఇల్లు దాటి సాయంత్రం అయితే ఇంటికి వెళ్ళిపోవాల్సిందే రాత్రి.
ఓకే. ఓకే.
అలాంటిది సబ్జెక్ట్ కోసం అని చెప్పేసి నలభై రోజులు ముదుమలై ఫారెస్ట్లోనమ్మా.
ఆ!
ఫర్ the first time ఎంత అదృష్టం అంటే ఇప్పుడు తలుచుకుంటే సాయంత్రం ఏ రోజు ఆరు తర్వాత షూటింగ్ చేయలేదమ్మా.
హ్మ్.
సరే ఒక ఐదున్నర ఆరింటికి ముందు ఆయన పంపించేసి మేము వచ్చిన తర్వాత స్నానం చేసి లాన్లో నేను ఆయన కూర్చుని విశేషాలు, ఆయన విశేషాలు, ఆయన సినిమా, నేను ఎంత ఫ్యాన్ ఆయనకి అని చెప్పుకోవటం ఇవన్నీ తలుచుకుంటే ఆయన రామారావు నలభై రోజులు ముప్పై ఎనిమిది రోజులమ్మా ఆ సినిమా తీసింది.
హ్మ్. హ్మ్.
ఫారెస్ట్లో ఉన్నారా, ఫోన్లు గిన్లు సెల్ ఫోన్ మాట్లాడుకుంటలేము.
లేవు కదా సార్ ఇప్పుడు.
అలా ఆ సినిమాని అందులో పర్టికులర్గా నాకు ఎంతసేపు ఇది కొత్త టైప్, అందులో ఆరేసుకోబోయి పారేసుకున్నాను పాట మ్యాక్సిమం వన్ అండ్ హాఫ్ డేలో తీసామమ్మా.
అవును. అంతేనా సార్?
ఏ సరే పాటకి ఒక సిచ్యువేషన్ క్రియేట్ చేస్తే ఈయన పాటకు కూడా స్టెప్పులు వేయాలి ఆడియన్స్. అన్నగారి పాటకి చప్పట్లు వీళ్ళు రావాలి, కొత్త చేంజ్ తీసుకురావాలని చెప్పేసి సిచ్యువేషన్ ఎప్పుడు ముందు సిచ్యువేషన్ బాగుంటే ఆటోమేటిక్గా ఆడియన్స్ ఇన్వాల్వ్ అవుతాం.
హ్మ్.
జయప్రద ఆయన కోసం పరిగెత్తుకుంటా వస్తూ ఉంటే చిన్న తాటి చెక్క మీద నుంచి స్లిప్ అయి నీళ్ళలో పడిపోతుంది.
ఓహ్! ఆ!
ఆయన వచ్చే లోపల ఆరేసుకోవాలని చెప్పి ఇటు నుంచి అటు చీరేసుకుని
<laughs> మీ సినిమాలో రొమా రొమాన్స్ చెప్పాల్సిన పని లేదు సార్ అసలు. ఎంత అందంగా చూపిస్తారో.
ఏ ఆయన వస్తానని తెలిసి చెట్టు దాక్కుని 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 ఇది రాకపోతే స్లిప్ అయ్యి ఎగిరి ఆయన మీద పడుతుంది అన్నమాట. ఇక ఆయన ఇక ఇంత దొరికితే చాలు ఆయన శిల్పితనం ఆ వయసులో కూడా కన్ను ఇట్లా కనుగొట్టడం ఇవన్నీ చాలా విచిత్రంగా ఉంటుంది.
<laughs>
ఇంత చాలా అంటే పిల్లల్లో పిల్లల్లో అయిపోతాడమ్మా అని చెప్పేసి ఆయన ఆర్ఎస్కోబాయ్ ఆ అమ్మాయి వెనక ఆడియన్స్ ఎంత మంచి వాళ్ళు అంటే వాళ్ళు ఊహకు వదిలేస్తే చూపిస్తే ఏముండదమ్మా.
<laughs> Yes sir. అవును సార్.
అరే జాకెట్ ఉంది, లంగా ఉంటుంది, ఒట్టి చేతుల మట్టుకు ఇట్లా అంటా ఉంటే ఎప్పుడు బయటకు వస్తుందని.
<laughs> నిజం.
విషయం ఏంటంటే సినిమా చరిత్రలో, ఇండియన్ సినిమా చరిత్రలో కానీ అబ్రాడ్లో ఎట్లా చేయరనుకోండి, సినిమా చరిత్రలో ఒక పాటకి డబ్బులు వేయటం అనేది అదే ఫస్ట్ అమ్మా.
సార్. అవును. అబ్బా!
అంత ముందు వరకు పూలు చల్లటం, హారతులు ఇవ్వటం, అక్కడి నుంచి వేటగాడి పాటకు కానీ ఇది కానీ పాట వచ్చిందంటే డబ్బులు వేయటం అంతే.
హ్మ్.
గణ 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 థియేటర్లో సౌండ్లు, ఆ క్లీనింగ్కి వచ్చిన వాళ్ళందరూ రామారావు సినిమా ఎప్పుడు వస్తుంది క్లీన్ స్వీప్ చేసే వాళ్ళకి.
<laughs> నిజం. <laughs> పండగ.